అయినా వాడిని విడిపించడంలో విడిపించడంలో కారణం ఏంటి అవని? నీ ఉద్దేశం ఏంటి? ఇంట్లో వాళ్ళు ఏది అన్నా నీకు అనవసరమా? నీ నిర్ణయం నీదేనా? నీ మాట నీదేనా? వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నారు ఏంటనేది పట్టించుకోకుండా వాడిని వెళ్ళి వాడికెళ్ళి బెయిల్ ఇప్పించావు. అనాథాశ్రమంలో అనాథాశ్రమంలో ఎంత కలిసి పెరిగినంత మాత్రాన వాడికి బెయిల్ ఇప్పిస్తావా? వాడు నీకు అంత ఎక్కువైపోయాడా అనేది అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి ఏంటి వదిన, మన ప్రణతిని ఏడిపించిన వాడికి బెయిల్ ఇప్పించావా అనేది కమల అంటూ ఉంటాడు. ఆ మాట వినే ఆ ప్రణతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. పల్లవి అయితే భలే ఇరుక్కుంది అనేది అనుకుంటూ నా నేను చేయాల్సిన పని అక్షయ్ బాబు గారు చేశారు అనేది అనుకుంటూ ఉంటాడు. అయినా అలా ఎలా బెయిల్ ఇస్తావు వదిన? మనం మనమే కదా జైల్లో పెట్టించాం, మళ్ళీ మనమే ఎందుకు బెయిల్ ఇప్పించాలి వాడికి? అంటే మనం చేసింది తప్పని నువ్వు నిరూపిస్తున్నావా అని కమల అంటూ ఉంటాడు. అది కాదు అని అవని అనేసరికి ఏంటి అవని, వాడికి నువ్వు బెయిల్ ఇప్పించడం ఏంటి? అసలు ఏంటి నువ్వు చేసిన పని అని చెప్పి వాళ్ళ అత్తయ్య తిడుతూ ఉంటుంది. నీకు అత్తమామల కన్నా భ భర్త కన్నా నీకు వాడే ఎక్కువైపోయేవాడా? ఇంట్లో మన ఆడపిల్లని అలా ఏడిపించిన వాడికి నువ్వు బెయిల్ ఇప్పించావంటే నీ ఉద్దేశం ఏంటి అవని అని గట్టిగా అంటూ ఉంటాడు. అది కాదండి అని అంటే ఆపు నీ మాటలు, నీ మాటలు వినే ఓపిక నాకు లేదు, అన్నీ అబద్ధాలే మాట్లాడుతున్నావు అని చెప్పి అక్షయ్ అయితే అందరి ముందు అవనీని అంటూ ఉంటాడు. అయినా నువ్వు చేసిన పనికి నాకు ఎంత కోపం వస్తుందో తెలుసా? వాడికి బెయిల్ ఇప్పించి మా పరువు తీసావు నువ్వు. మేము వాళ్ళ దగ్గర చేతకానోళ్ళలాగా నిరూపించాలని చూస్తున్నావా? మళ్ళీ ఆ రోగం ప్రణతిని ఏడిపించడం నమ్మకం ఏంటి అనేది అంటూ ఉంటాడు. ఇక అవని అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటి వదిన, వాడికి నువ్వు బెయిల్ ఇచ్చావా? రోడ్డు మీద నన్ను ఏడిపించిన వాడికి నువ్వు బెయిల్ ఇప్పించడం ఏంటో నాకు అర్థం కావడం లేదు వదిన అనేది అంటూ ఉంటుంది ప్రణతి. ఆ మాటలకి ప్రణతి అయితే అసలు నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు వదిన అని అయితే చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అది చూసి పల్లవి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ అవనిని అందరూ భలే అడుగుతున్నారు అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది పల్లవి.